నమస్తే, welcome to NSTV news. ముందుగా ముఖ్యాంశాలు.
మహాశివరాత్రి సందర్భంగా అమర గాయకులు పద్మశ్రీ స్వర్గీయ ఘంటసాల వెంకటేశ్వరరావు గారి వర్ధంతిని పురస్కరించుకుని ఘంటసాల ఎస్పి బాలు గారి గీతాలు ఈ నెల 26 బుధవారం సాయంత్రం 5 గంటలకు ఖమ్మం స్థానిక భక్తరామదాసు కళాక్షేత్రంలో పాడవోయి భారతీయుడా అను సంగీత విభావరి కార్యక్రమం స్వరమాధురి కల్చరల్ యూనిట్ అధ్యక్షులు ఆదిరాజు పురుషోత్తమరావు నిర్వహిస్తున్నట్లు తెలిపారు. ఈ కార్యక్రమంలో సుమధుర గాయకులు మాలతీనాయుడు, రమణ, పొన్నయ్య, శ్రీదేవి, ఇజ్రాయిళ్లతో పాటు మరికొంతమంది గాయకులు పాల్గొంటున్నట్లు తెలియజేశారు. ఎంతో ఆహ్లాదకరంగా సాగే ఈ గానమాధురి కార్యక్రమానికి శ్రోతలు, ప్రేక్షక మహాశయులు, కళాపోషకులు, కళాభిమానులు విశేషంగా హాజరై కార్యక్రమాన్ని విజయవంతం చేయవలసిందిగా సంస్థ అధ్యక్షులు ఆదిరాజు పురుషోత్తమరావు గారు కోరారు.
నమస్తే. ఇప్పుడు మనం ఇంద్రడోమిక నాట్యాలయంలో మనం ఉన్నాము. ఇక్కడ మన ముందు స్వరమాధురి కల్చరల్ యూనిట్ అధ్యక్షులు ఆదిరాజు పురుషోత్తం గారు మన ముందు ఉన్నారు. వారు ఎన్నో సంవత్సరాలుగా, అంటే దాదాపు 40 సంవత్సరాలుగా సంగీత విభారి కార్యక్రమాలు పెడుతూ అనేక మంది కొత్త గాయకులకు ప్రోత్సాహం అందిస్తూ ఉన్నారు. మరి త్వరలోనే మహాశివరాత్రి సందర్భంగా చక్కని సంగీత విభావరి ఖమ్మంలో ఏర్పాటు చేయబోతున్నారు. అసలు ఆ కార్యక్రమం ఏమిటి, ఆ కార్యక్రమంలో ఎవరు పాల్గొంటున్నారు, ఎలా చేయబోతున్నారు, మనం వారి మాటల్లో తెలుసుకుందాం. చెప్పండి పురుషోత్తం రావు గారు, మహాశివరాత్రి సందర్భంగా ఒక సంగీత విభావరి ఏర్పాటు చేయబోతున్నారని తెలిసింది. ఈ కార్యక్రమాన్ని మీరు ఎట్లా ఏర్పాటు చేస్తున్నారు, ఆ కార్యక్రమం యొక్క ఉద్దేశం ఏమిటి?
నిజానికి ఇది స్వర్గీయ ఘంటసాల వెంకటేశ్వరరావు గారి వర్ధంతి సందర్భంగా ఈ కార్యక్రమం చేస్తున్నాం మేము. ఆడిటోరియం ఆ రోజు ఖాళీగా లేకపోవటం వల్ల 26వ తారీఖు మహాశివరాత్రి రోజు మాకు ఆడిటోరియం దొరికింది కాబట్టి ఆ సందర్భం కూడా కలిసి వస్తుంది. అదే రోజున మేము సుమారుగా 71వ ప్రోగ్రాం ఇది నాది. మా ప్రోగ్రామ్స్లో అనేక మంది సింగర్స్ ఇక్కడ పాడటం జరిగింది. ఇప్పుడు ప్రస్తుత పరిస్థితుల్లో మాత్రం the great legendary singer Malathi Naidu మా దగ్గర పాడుతున్నారు. ఇంద్రనోమిక ద్వారా పరిచయమైనటువంటి శ్రీదేవి గారు మా దగ్గర పాడుతున్నారు. Super duper melody singer SV Ramana గారు మా దగ్గర పాడుతున్నారు. జూనియర్ ఘంటసాల అరపల్లి పున్నయ్య గారు మా దగ్గర పాడుతున్నారు. మేకల ఇజ్రాయెల్ మా దగ్గర పాడుతున్నారు. అదే రోజున ముఖ్య ఉద్దేశం ఏంటంటే ప్రతిసారి ఏదో ఒక సింగర్ని సన్మానించుకోవాలి అనే ఆలోచనతోటి ఉన్నాం. పాటలు కూడా డిఫరెన్స్ ఆఫ్ the songs, రకరకాల పాటలు మార్పులు చేర్పులు చేసుకుంటూ ఖచ్చితంగా 20వ తారీఖు ఆ ప్రోగ్రాం జయప్రదం చేద్దామని ఆ ఉద్దేశంతో ఈ కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది.
సార్ రమణ గారు, మీరు చెప్పండి, మీ ఇంద్రనౌమిక నుంచి అనేక కార్యక్రమాల్లో మీరు కూడా పాల్గొంటూనే ఉన్నారు. మరి ఇంద్రనౌమిక మిగతా కార్యక్రమాలకు ఎలా సహకారంగా ఉంటుంది? ఇక్కడ మీరు ఇంద్రనౌమికలోని డ్యాన్స్ స్కూల్ కానీ పిల్లలకి చక్కగా సంగీతాన్ని నేర్పుతున్నారని కూడా తెలిసింది. మీకు ఎలా ఉంది సార్ ఈ కార్యక్రమం పాల్గొంటారు?
ఇంద్రనౌమిక సంగీత నాట్యశాల నుంచి మా చిన్నారులు చాలామంది డ్యాన్స్ చేశారు చాలా ప్రోగ్రామ్స్లో. నా తరఫున మా ఇన్స్టిట్యూట్ స్టూడెంట్స్ కూడా ఈ ప్రోగ్రాంలో పాడటం జరుగుతుంది. మాలతి నాయుడు గారు కానీ, వేరే సింగర్స్ కానీ వీళ్ళందరూ కూడా మన దగ్గర మ్యూజిక్ కూడా నేర్చుకుంటున్నారు. మీ అందరం కలిసి 26 మహాశివరాత్రి సందర్భంలో అద్భుతంగా ప్రదర్శనిస్తామని చెప్తున్నాను.
ఆ విధంగా భక్త రామదాస్ కళాక్షేత్రంలో చక్కగా మరి శివరాత్రి సందర్భ కార్యక్రమాన్ని ఏర్పాటు చేస్తున్నారు. ఇంతకుముందు కూడా మనం చెప్పాం, 3 ఇంటర్నేషనల్ రికార్డ్స్ సాధించిన మన మాలతి గారు మన ముందే ఉన్నారు. మరి వారు కూడా ఈ కార్యక్రమంలో పాల్గొనబడుతున్నారు. వారి స్పందన కూడా తెలుసుకుందాం. చెప్పండి అక్క, మీరు ఇంటర్నేషనల్ రికార్డ్ సాధించారు, ఇంతకుముందు కూడా మా ఎన్ఎస్టీవీ పరిచయం అయ్యారు, ఈ కార్యక్రమంలో పాల్గొనబోతున్నారు, మీ యొక్క ఫీలింగ్?
చాలా హ్యాపీగా ఉంది తమ్ముడు. ఫస్ట్ ఫస్ట్ స్టార్ట్ చేసింది నేను పురుషోత్తం గారి కల్చరల్ యూనిట్లో. ఇంకా అప్పటి నుంచి నేను దాదాపుగా 1.5 ఇయర్ అవుతుంది. అప్పటి నుంచి కంటిన్యూషన్లోనే ఉన్నాను. ప్రతి ఈవెంట్కి అటెండ్ అవుతున్నాను, ఇంతవరకు మిస్ అయింది లేదు. ఇప్పుడు మహాశివరాత్రి పర్వదినం రోజు పెట్టారు సార్, చాలా సంతోషంగా ఉంది. ఆ రోజు ఆ ప్రోగ్రామ్ సక్సెస్ చేయడానికి మేమందరం కలిసి మా సాయశక్తులా ప్రయత్నిస్తామని తెలియజేస్తున్నాను.
చూశారు కదా, చక్కని గాయకులతోటి ఒక చక్కని ప్రోగ్రాన్ని మరి మన స్థానిక భక్తరామదాస్ కళాక్షేత్రంలో ఏర్పాటు చేస్తున్నారు. మా ఎన్ఎస్టీవీ ప్రేక్షకులందరూ కూడా ఈ కార్యక్రమానికి అందుబాటులో ఉన్న వాళ్ళందరూ కూడా వీక్షించండి. అదేవిధంగా ఈ కార్యక్రమానికి ప్రేక్షకులు, కళా పోషకులు, కళాభిమానులు మరి అందరూ కూడా విచ్చేసి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయవలసిందిగా మరి సంస్థ అధ్యక్షులు ఆదిరాజు పురుషోత్తం గారు కోరుతున్నారు. అందరూ వీక్షించి ఈ కార్యక్రమం విజయవంతం చేయవలసిందిగా కోరుకుంటూ ఎన్ఎస్టీవీ ఖమ్మం.
గాంచి వర్ధిల్లుమా నీ వీరత్వంబు సాల్వతిమ్మరుసు మంత్రిత్వంబు మోహముగా యావద్దేశము రామరాజ్యమై రాయా యావద్దేశము రామరాజ్యమై ఆంధ్రభోజుండవై మా విద్యుత్ కవిరాజగోష్ఠులను సన్మానంబుగాంచుమా.
ప్రతి ప్రోగ్రాంలో ఒక కళాకారుని సన్మానించుకుందాం అనే సదుద్దేశంతో అది ఇప్పటి నుంచే ప్రారంభించాము మేము. ఈ ప్రోగ్రాంలో మేకల ఇజ్రాయల్ సీనియర్ సింగర్కి సన్మానం జరుగుతుంది. ఆ తర్వాత నెక్స్ట్ ప్రోగ్రాంలో ఒక ఇద్దరు ఆర్ఎఫ్ఎల్ఎస్ మా పున్నయ్య గారు కానీ రమణ గారు ఇట్లాంటి వాళ్ళంతా సీనియర్స్ ఉన్నారు. వాళ్ళకి సన్మానం చేసిన తర్వాత కొత్తగా వచ్చిన వాళ్ళకి సన్మానం చేసుకుంటూ వెళ్తాం. చేతనైనంతకాలం ఈ సర్వీస్ చేస్తూనే ఉంటాం. ప్రత్యేకంగా ఈ అవకాశం ఇచ్చినందుకు ఎన్ఎస్టీవీ వాళ్ళకి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. Thank you.
మీకు కూడా ధన్యవాదాలు సార్. మీరు కొత్త వాళ్ళకి అవకాశం ఇవ్వడంతో పాటు పాత వాళ్ళందరికీ కూడా గుర్తుంచుకొని మీ యొక్క సంస్థ నుంచి గౌరవాన్ని అందిస్తున్నారు. అందుకు మీకు కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఈ కార్యక్రమం విజయవంతం అవ్వాలని మా ఎన్ఎస్టీవీ తరఫున కోరుకుంటున్నాం. Thank you.
అమృతధార ద్రావగాలేని నిర్భాగ్యుడైతి. మాతకిచ్చిన మాట మాటి మాటికి తప్పి కులమును చెరిచిన కొడుకునైతిని. గవనిలో కరుదెంచి గడప కావల నుంచి ఆగ్రహించగనేల ఓ దయాల. నా పాటులేమైనా నీ పాదములు విడువ, నా పాపములు మాపు గౌరీశ్వరా.
చక్కగా ఆలోచించిన ఇజ్రాయల్ గారికి హృదయపూర్వక ధన్యవాదాలు మా ఎన్ఎస్టీవీ తరఫు నుంచి.
Thank you అండి.